బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం, హఠాత్తుగా పుట్టిన కోటి సూర్యకాంతిల అగ్నిస్తంభం, బ్రహ్మ ఆడిన అబద్ధం, మొగల పువ్వుకు వచ్చిన శాపం, శివుడే కొండగా మారిన అద్భుతం అరుణాచలం. నేను మీ Sattibabu, welcome to Sattibabu stories. భగవంతుడు అంతటా ఉన్నాడు, కానీ మనకు సులభంగా అర్థం కావడం కోసం మన పూర్వీకులు శివుడిని పంచభూతాల రూపంలో ఆరాధించారు. పంచభూతాలు అంటే భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. ఇందులో అగ్నితత్వానికి నిలయం మన అరుణాచలం. అరుణ అంటే ఎరుపు లేదా నిప్పు రంగు అని, అచలం అంటే కదలని కొండ అని అర్థం. అంటే శివుడు ఒక కదలని ఎర్రటి అగ్నిపర్వతంలా ఇక్కడ వెలిశాడు. కాశీలో చనిపోతే ముక్తి, చిదంబరంలో దేవుడిని చూస్తే ముక్తి. కానీ ఎక్కడ ఉన్నా సరే అరుణాచలం అనే పేరు తలుచుకుంటేనే ముక్తి లభిస్తుందని పెద్దల మాట. ఇప్పుడు ఆ అగ్నిపర్వతం ఎలా పుట్టిందో అసలు కథలోకి వెళ్దాం. అనగనగా ఒకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి లోకాలను కాపాడే శ్రీ మహావిష్ణువుకి మధ్య ఒక పెద్ద తర్కం మొదలైంది. అది ఏమిటంటే మన ఇద్దరిలో ఎవరు గొప్ప అని. బ్రహ్మ అన్నాడు, నేను సృష్టిస్తేనే కదా జీవులు పుడుతున్నారు, కాబట్టి నేనే గొప్ప. విష్ణు అన్నాడు, నువ్వు సృష్టించిన వాళ్ళను బతికించేది నేనే కదా, కాబట్టి నేనే గొప్ప. ఈ చిన్న మాట కాస్త పెరిగి పెద్దదై ఇద్దరి మధ్య అహంకారాన్ని పెంచేసింది. ఈ గొడవ వల్ల లోకాలన్నీ ఇబ్బంది పడటం మొదలయ్యాయి. అప్పుడు ఈ అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు రంగంలోకి దిగాలనుకున్నాడు. బ్రహ్మ విష్ణువుల గొడవ తారాస్థాయికి చేరినప్పుడు వారిద్దరి మధ్యలో హఠాత్తుగా ఒక పెద్ద వెలుగు కనిపించింది. అది సామాన్యమైన వెలుగు కాదు. కోటి సూర్యులు ఒక్కసారిగా వెలిగితే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి. అది ఒక అగ్నిస్తంభం. దాని కింద మొదలు ఎక్కడ ఉందో తెలియడం లేదు, పైన చివర ఎక్కడ ఉందో కనిపించడం లేదు. అది ఆకాశం నుండి పాతాళం దాకా నిటారుగా మండుతూ ఉంది. ఆశ్చర్యపోయిన బ్రహ్మ విష్ణువు గొడవ ఆపి ఆ వెలుగు వైపు చూశారు. అప్పుడు ఆ మంటల్లో నుంచి శివుడి గొంతు వినిపించింది. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అని గొడవ పడుతున్నారు కదా, మీలో ఎవరైతే నా ఈ అగ్నిలింగం యొక్క శిరస్సును గాని పాదాలను గాని కనుగొంటారో వారే అందరికంటే గొప్పవాళ్ళు. శివుడి సవాలును ఇద్దరూ స్వీకరించారు. నేను ఈ స్తంభం యొక్క పాదాలు ఎక్కడ ఉన్నాయో వెతికి పట్టుకుంటాను అని చెప్పి వెంటనే వరాహావతారం దాల్చాడు విష్ణువు. పంది భూమిని తవ్వగలదు కాబట్టి ఆ రూపంలో వేగంగా భూమిని తవ్వుకుంటూ పాతాళం వైపు వెళ్ళాడు. నేను ఈ స్తంభం యొక్క శిరస్సు ఎక్కడుందో చూసి వస్తాను అని చెప్పి హంసరూపం దాల్చాడు బ్రహ్మ. హంస ఆకాశంలో ఎగురుతుంది కాబట్టి వేగంగా పైకి ఎగురుకుంటూ వెళ్ళాడు. విష్ణు వరాహ రూపంలో భూమి పొరలను చీల్చుకుంటూ కిందకు వెళ్తూనే ఉన్నాడు. వందల సంవత్సరాలు గడిచాయి, వేల సంవత్సరాలు గడిచాయి, కానీ ఆ అగ్నిస్తంభం యొక్క మొదలు మాత్రం దొరకడం లేదు. ఆయన ఎంత లోతుకు వెళితే ఆ స్తంభం ఇంకా కిందకు పెరుగుతూనే ఉంది. అప్పుడు విష్ణువుకు అర్థమైంది, ఇది సామాన్యమైన స్తంభం కాదు, ఇది అనంతుడైన పరమశివుడు. దేవుడికి ఆది అంతం ఉండవు, నా శక్తితో ఆయన లోతును కనుగొనలేను అని. వెంటనే తన అహంకారాన్ని వదిలేసి శివుడు గొప్పతనాన్ని అంగీకరించి వెనక్కి తిరిగి ప్రయాణమయ్యాడు.
ఇటువైపు బ్రహ్మదేవుడు హంసరూపంలో పైకి ఎగురుతూనే ఉన్నాడు. ఎంత పైకి వెళ్ళినా ఆ అగ్నిస్తంభం యొక్క శిఖరం కనిపించడం లేదు. బ్రహ్మకు చాలా అలసట వచ్చింది. గెలవలేకపోతున్నాననే అనే బాధ కలిగింది. అప్పుడే ఆ అగ్నిస్తంభం పైభాగం నుండి ఒక మొగల పువ్వు కిందకి జారిపడటం బ్రహ్మ చూశాడు. బ్రహ్మ ఆ పువ్వుని ఆపి, ఓ పుష్పమా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. ఆ పువ్వు, నేను ఈ శివలింగం యొక్క శిరస్సు మీద ఉండేదాన్ని, అక్కడ నుంచి రాలిపోయాను, కిందికి రావడానికి నాకే కొన్ని వేల యుగాలు పట్టింది అని చెప్పింది. దీంతో బ్రహ్మకు అర్థమైంది ఆ శిఖరాన్ని చేరుకోవడం అసాధ్యమని. కానీ ఎలాగైనా విష్ణువు మీద గెలవాలనే దురాశతో బ్రహ్మ ఒక తప్పు చేయాలనుకున్నాడు. బ్రహ్మ ఆ మొగల పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. చూడు మొగల పువ్వు, నేను విష్ణువుతో పందెం కాశాను. నేను శివుడి తలను చూశానని అబద్ధం చెబుతాను, దానికి నువ్వు సాక్ష్యం చెప్పాలి. అవును, బ్రహ్మదేవుడు శిరస్సును చూశాడు, నేను అక్కడే ఉన్నాను అని నువ్వు అబద్ధం చెప్పు అని బ్రహ్మ కోరాడు. పాపం ఆ మొగల పువ్వు బ్రహ్మ మాటలకు కట్టుబడి సరే అని ఒప్పుకుంది. ఇద్దరూ కలిసి కిందికి వచ్చారు. బ్రహ్మ విష్ణువు తిరిగి భూమి మీద కలుసుకున్నారు. శివుడు వారి ముందు ప్రత్యక్షమై ఏం జరిగింది, ఎవరు గెలిచారు అని అడిగాడు. చేతులు జోడించి, ప్రభు, నువ్వు అనంతుడివి, నీ పాదాలు కనుగొనడం నా వల్ల కాలేదు, నా అహంకారం తొలగిపోయింది, నువ్వే సర్వస్వం అని సత్యాన్ని ఒప్పుకున్నాడు. గర్వంగా, నేను నీ శిరస్సును చూశాను, ఇదిగో ఈ మొగల పువ్వే దానికి సాక్ష్యం అని అబద్ధం చెప్పాడు. మొగల పువ్వు కూడా అవును స్వామి, బ్రహ్మ చూశాడు అని అబద్ధపు సాక్ష్యం చెప్పింది. సృష్టికర్త అయ్యుండి బ్రహ్మ అబద్ధం చెప్పడం, ఒక పవిత్రమైన పువ్వు దానికి సహకరించడం చూసి ఆ అగ్నిస్తంభం నుండి శివుడు భయంకరంగా బయటకు వచ్చాడు. శివుడు కోపంతో, సృష్టికర్త అయి ఉండి అబద్ధం ఆడావు కాబట్టి ఇకపై భూలోకంలో నీకు ఎక్కడా గుడి ఉండదు, ఎవరూ నిన్ను పూజించరు అని శపించాడు. నా తల మీద ఉండే యోగ్యత ఉన్నా అబద్ధం చెప్పావు కాబట్టి ఇకపై నా పూజలో నీకు స్థానం లేదు అని శపించాడు. సత్యాన్ని చెప్పిన విష్ణువు మెచ్చుకొని అతను లోకంలో అందరూ పూజలు చేసేలా దీవించాడు. అప్పుడు దేవతలందరూ శివుడిని ప్రార్థించారు. స్వామి, మీ అగ్ని రూపం చాలా వేడిగా ఉంది, లోకం తట్టుకోలేకపోతుంది, దయచేసి శాంతించి మాకు ఎప్పుడు దర్శనమిచ్చేలా ఒక పర్వతంగా మారండి అని వేడుకున్నారు. భక్తుల కోరిక మేరకు ఆ అగ్నిస్తంభం చల్లబడి ఒక ఎర్రటి కొండగా మారింది. ఇదే ఎప్పుడు మనం చూస్తున్న అరుణాచలం. శివుడు కొండగా మారుతూ ఒక మాట ఇచ్చాడు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజున నేను ఈ కొండ శిఖరం మీద ఒక జ్యోతి రూపంలో దర్శనమిస్తాను. ఆ దీపాన్ని చూసిన వారికి అజ్ఞానం తొలగిపోతుంది. అందుకే ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నాడు తిరువన్నామలై కొండపైన పెద్ద రాగి పాత్రలో టన్నుల కొద్ది నెయ్యి పోసి భారీ వస్త్రాన్ని వత్తిగా చేసి మహాదీపం వెలిగిస్తారు. ఈ దీపం వెలిగించినప్పుడు అరుణాచల శివ, అరుణాచల శివ అనే నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. ఈ కథలో నీతి ఏంటంటే, నేను అనే అహంకారం ఉంటే దేవుడు కనిపించడు బ్రహ్మలాగా. అహంకారాన్ని వదిలేసి వినయంతో శరణ కోరితే దేవుడు కరుణిస్తాడు విష్ణువులాగా. మనలో ఉండే అహంకారాన్ని కాల్చేసి జ్ఞానాన్ని వెలిగించడమే అరుణాచల దీపం యొక్క నిజమైన అర్థం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.